బిల్లు అమలులో భాగంగా ఈరోజు ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ జేఏసీ రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చినలో భాగంగా ఈరోజు NIZAMABAD జిల్లా ఆర్మూర్ జర్నలిస్ట్ అసోసియేషన్ తరఫున ఆర్మూర్ అండ్ నవనాథపురం ప్రెస్ క్లబ్ సభ్యులమందరము ఈ బంద్కు సంపూర్ణ మద్దతు తెలుపుతున్నాము. అదేవిధంగా ఎవరికి వారే యమునా తీరే అన్న చందంగా రాజకీయ పార్టీల పరిస్థితి ఉండడం చాలా శోచనీయం. ఎవరికి వారు కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్, బీజేపీ బీజేపీ, టీఆర్ఎస్ టీఆర్ఎస్, సిపిఎంఎల్, ఉద్యమ పార్టీలు, సంఘాలు ఎవరికి వారుగా వాళ్ళు ఈ బంద్లో పాల్గొనడం చాలా శోచనీయంగా మారిందని చెప్పేసి మా అభిప్రాయం వ్యక్తం చేస్తున్నాం. అందరూ కలిసికట్టుగా, కలిసి ఉంటే కలదు సుఖం అన్నట్లుగా అందరూ కలిసికట్టుగా పోరాడితేనే దీనికి ఉద్యమానికి ఒక ఊపు వస్తుంది, ఈ ఉద్యమానికి ఇంకొక బలం వస్తుందని చెప్పేసి మా జర్నలిస్ట్ సంఘాలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నాయి. చట్టసభల్లో ఖాళీ బీసీ రిజర్వేషన్ బిల్లును ఒక బీసీ కులస్తులను మళ్ళీ ఓటు బ్యాంకుగా వాడుకోకుండా ఒక దృఢ నిశ్చయంతో, సంకల్పంతో ఈ బీసీ సవరణ బిల్లుకు అందరూ ముక్తకంఠంతో మద్దతు పలికి అన్ని రాజకీయ పార్టీలు కూడా సంపూర్ణ మద్దతు తెలిపి ఖాళీ పైన పైన చెప్పే విధంగా కాకుండా సంపూర్ణ మద్దతు తెలిపి ఈ బీసీ బిల్లును అమలు చేసే విధంగా అందరూ మద్దతు తెలపాలని చెప్పేసి ఈ సందర్భంగా జర్నలిస్ట్ సంఘాల తరఫున మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.